దేశ యువత కోసం భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం హయాంలో 2022లో ప్రవేశపెట్టిన అగ్ని పథకంపై కొంతమంది పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారంపూడి పరమేశ్వరరావు, రాష్ట్ర సైనిక్ సెల్ కో కన్వీనర్ అగరాల హనుమంతరావు కోరారు. శనివారం అనకాపల్లి బీజేపీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రక్షణ శాఖలో ఎంతో అనుభవం కలిగిన వారితో చర్చించి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మంచి సదుద్దేశంతో ప్రవేశపెట్టిన అగ్నిపథ్ కార్యక్రమంపై ముఖ్యంగా పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ లేనిపోని విమర్శలు చేస్తున్నారని, దీన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇటువంటి అసత్య ప్రచారాలు వలన మన దేశంలోని యువత ఎంతో నష్టపోతోందన్నారు. అగ్నిపథ పథకం వలన 18 ఏళ్ల నుంచి 23 సంవత్సరాల వయసు కలిగిన యువతకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో సైనిక్ సెల్ అనకాపల్లి జిల్లా కార్యదర్శి నారేపల్లి సత్యారావు, కోశాధికారి S Varaprasad, BJP Anakapalli assembly convener Buddeda Nageswararao, Karri Ramakrishna, Kapila Tatarao, Narsing Yadav పాల్గొన్నారు.
పార్టీ అనకాపల్లి జిల్లా కార్యాలయంలో స్టేట్ సైనిక్ సెల్ ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సెల్స్లో సైనిక్ సెల్ చాలా ముఖ్యమైనది. ఈ సైనిక్ సెల్ తరఫున ఒక ప్రెస్ మీట్ని ఈరోజు ఆర్గనైజ్ చేస్తున్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అగ్నిపథ్ అనేటువంటి దాన్ని మన ఎన్నికల కన్నా ముందే గత ప్రభుత్వంలోనే దాన్ని ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి అనేక ప్రచారాలు ప్రజల్లో చేస్తున్నారు. అది మంచి స్కీమ్ కాదని, దానివల్ల అనేక మంది నష్టపోతారని, నిరుద్యోగం దానివల్ల తగ్గదని, ఇలా రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. దాని మీద దాన్ని క్లారిఫై చేయడానికి సైనిక్ సెల్ తరఫున ప్రెస్ మీట్ పెట్టమని భారతీయ జనతా పార్టీ తరఫున ఆజ్ఞాపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనందరం కలిసాం. చాలా సంతోషం. మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ స్టేట్ సైనిక్ సెల్ కో కన్వీనర్ అగ్గాల హనుమంతరావు గారు వారు తీసుకుంటారు ప్రెస్ మీట్ని. అదేవిధంగా వారికి అనకాపల్లి జిల్లాకు సంబంధించి శ్రీ నారిపల్లి సత్యారావు గారు, వారు అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లాలో ఉన్నటువంటి సైనిక సంబంధించినటువంటి అసోసియేషన్ ఏదైతే ఉందో దానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అలాగే ఎస్ వరప్రసాద్ గారు, వారు జిల్లా కోశాధికారి, జిల్లాకు సంబంధించినటువంటి సైనికుల యొక్క అసోసియేషన్కి. వీరు కర్రి రామకృష్ణ గారు ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ప్రెస్ మీట్ని తీసుకోవాల్సిందిగా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున.
అగ్నివీర్స్కి ఒక ఇండియన్ ఆర్మీలో అగ్నిపథ్ ద్వారా వెళ్ళిన వాళ్ళు అగ్నివీర్స్కి మొదటి సంవత్సరం వాళ్ళకి 21,000 చేతికి వస్తుంది. యాక్చువల్లీ వాళ్ళకి 20-30,000 శాలరీ వస్తుంది. అలాగే సెకండ్ రెండో సంవత్సరం రాబోతుకే 33,000 వరకు కూడా వాళ్ళకి శాలరీ వస్తుంది. మూడో సంవత్సరం రాబోతుకే వాళ్ళకి 36 వరకు వెళ్తుంది. ఆ తర్వాత నాలుగో సంవత్సరం వరకు 46, 40 వరకు వెళ్తుంది. ఇదంతా కలిపి 5 ల్యాక్స్ ఇంచుమించు 5 ల్యాక్స్ వరకు వాళ్ళకి వస్తుంది. తర్వాత వీళ్ళకి ఒక కార్పస్ ఫండ్ అని చెప్పేసి ఒక 12 లక్షలు చేతికి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు 4 ఇయర్స్ చేసి బయటికి రాబోతులకి ఒక 25 ల్యాక్స్ తీసుకొని బయటికి రావాల్సిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక 23 అంటే 17, 7.5 ఇయర్స్ నుంచి వెళ్తారు. 18 ఇయర్స్ నుంచి వాళ్ళు 23 ఇయర్స్ మధ్యలో 4 ఇయర్స్ చేసి ఈరోజు 23 ఇయర్స్ చూస్తే బయట ఏ అబ్బాయి కూడా ఫైనాన్షియల్గా ఎదిగి ఉండడు. కానీ ఈ యొక్క అగ్నివీరుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత 25 ల్యాక్స్తో బయటకు వచ్చారంటే ఆయన ఏ విధంగా ఎంటర్ప్రెనర్గా ఎదగొచ్చు. లేదంటే ఈరోజు 10% పారామిలిటరీలో నిన్న కూడా ఒక జీవో విడుదల చేసే పారామిలిటరీలో 10% వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సిఆర్పిఎఫ్ కానీ, సిఐఎస్ఎఫ్ కానీ, లేకపోతే బిఎస్ఎఫ్లో కానీ వీళ్ళకి 10% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే చాలా కంపెనీస్, అదే ఇప్పుడు మహేంద్ర గారు కూడా చాలామంది మా దాంట్లో మేము జాబ్లు ఇస్తామన్నారు. అలాగే పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీస్లో కూడా చాలామంది జాబ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఈ విధంగా ఏంటంటే వాళ్ళు సెకండ్ లైఫ్ని ఒక మంచి విధంగా తయారు చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒక 17 ఇయర్స్ వ్యక్తి ఒక జాబ్కి వెళ్ళాడంటే వాళ్ళ లైఫ్ అంటే లైఫ్ సెక్షన్ ఏ విధంగా ఉంటుంది, అందులో ఏ విధంగా మనం డీల్ చేయాలి, ఏ విధంగా మన ఒక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఏ విధంగా ఈ దేశానికి సేవ చేయాలి, ఏ విధంగా ఎవరితో ఏ విధంగా ఉండాలి అనే విధానాలు చాలా విషయాలు తెలుస్తాయి. ఇది చాలా మంచి ఒక మంచి ఉద్దేశంతో తయారు చేసింది. వెళ్ళిన వాళ్ళకి కూడా మంచిగా జరుగుతుంది. చాలామంది మేము ఇంటర్వ్యూ కూడా చేసాం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చాలామంది వెళ్ళారు, వాళ్ళతో మేము డైరెక్ట్గా కలుసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, సార్ ఒకవేళ కంటిన్యూ నేను 15 ఇయర్స్ 20 ఇయర్స్ సర్వీస్ చేయాలనుకుంటే నేను మధ్యలో రావాలని ఒక ఉద్దేశం ఉంటే ఆ టైంలో ఫస్ట్ ఉన్న టైంలో మేము రాలేకపోయాము. ఈ రోజు ఇలా రావడం వల్ల బయట చాలా అవకాశాలు మాకు ఉన్నాయి, ఆ విధంగా మేము చదువుకొని ఇంకా ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఎస్ఎస్బిలో ఆఫీసర్స్ ఉన్నారు మనకి ఇండియన్ ఆర్మీలో. ఎస్ఎస్బిలో 5 ఇయర్స్కి వెళ్ళేవారు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఈరోజు మంచి మంచి కంపెనీల్లో, ఎంఎన్సీ కంపెనీస్లో, లేదంటే గవర్నమెంట్ సెక్టర్లో మనకి డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో కూడా, లేదంటే కలెక్టర్ స్థాయిలో కూడా చాలామంది మనకి అప్పుడు వెళ్ళిన 5 ఇయర్స్ ఎస్ఎస్బి చేసిన ఆఫీసర్స్ ఈరోజు చాలామంది ఉన్నారు. మినిమం వాళ్ళ ఒక టాలెంట్ ఉపయోగించి ఒక ఆర్మీ ట్రైనింగ్ తీసుకొని ఈరోజు సంవత్సరానికి కోటి రూపాయలు తీసుకున్న ఆఫీసర్స్ కూడా ఉన్నారు. దాన్ని మనం కంపేర్ చేసుకుంటే ఈరోజు వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒక బయట ఉన్న సివిల్ మైండ్కి అక్కడ ఉన్న ఆర్మీ మైండ్కి కంపేర్ చేసుకొని బయటకు వచ్చి ఇంకా వాళ్ళ యొక్క మొరల్గా తయారయ్యి, అలాగే ఇవన్నీ ఏంటంటే మానవ వనరులు అంటారు ఇవన్నీ కూడా మనకి. ఆ అబ్బాయి ఏంటంటే ఒక అగ్నివీర్ కానీ, ఒక ఫైనాన్షియల్గా కానీ, ఒక మోటివేటర్గా కానీ, ఒక మానవ వనరుగా హ్యూమన్ రీసోర్స్గా కానీ ఆ విధంగా తయారయ్యి రానున్న ఎంఎన్సీ కంపెనీస్లో కానీ, లేదంటే గవర్నమెంట్ సెక్టర్స్లో కానీ, లేదంటే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో రెండోసారి 10% అందులో కానీ ఆ అబ్బాయి కనుక వెళ్తే, ఆ యొక్క సోల్జర్ కనుక వెళ్తే ఈజీగా లైఫ్లో సెటిల్ అవ్వడానికి చాలా అవకాశం ఉంది. అలాగే దీనివల్ల ఎంతోమందికి వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ కానీ, ఈ సమాజానికి సపోర్ట్ కానీ, ఇలాగ ఎంతోమందికి వాళ్ళు దిక్సూచిగా ఉంటారని చెప్పేసి ఈ యొక్క ఈ ప్రెస్ మీట్కి నేను ఈ విధంగా మీకు తెలియజేస్తాను.